Hello friends, a warm welcome. This is Sirisha. So ఈరోజు ఇంకొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. సో అలా నాకు వచ్చిన క్వశ్చన్స్లో వన్ ఆఫ్ the question ఏంటంటే, కొన్ని సంవత్సరాల నుంచి నేను నిద్ర సమస్యతో బాధపడుతున్నాను. నాకు రాత్రులు కానీ పగలు కానీ సరిగా నిద్ర పట్టట్లేదు. ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడాలి? సో నాకు కామెంట్స్లో ఇచ్చిన క్వశ్చనే కాదు ఫ్రెండ్స్, నా అబ్జర్వేషన్లో నేను గమనించింది కూడా అయితే ఉంది. చాలామంది నిద్ర సమస్యతో బాధపడుతున్నారు. నా అబ్జర్వేషన్ ఏంటంటే, నేను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కామెంట్ సెషన్ చూసినప్పుడు అది last 2 hours, last 3 hours back post చేసినట్టు ఉంటాయి. అంటే అరౌండ్ 3 o'clock, 4 o'clock ఇలా ఆ కామెంట్స్ పోస్ట్ చేసినట్టు ఉంటాయి. సో అది చూసిన తర్వాత చాలా ఈ ఇన్ని మంత్స్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సో కొంతమంది ఈ నిద్ర పట్టకపోవటం వల్లనే ఈ వీడియోస్ కానీ ఆడియోస్ కానీ వినటం జరుగుతుంది అని నాకు అనిపించింది. సో ఇది మేజర్ ప్రాబ్లం, చాలామంది సఫర్ అయ్యే ప్రాబ్లం ఇదే, నిద్ర పట్టదు. ఇలా నిద్ర ఎందుకు పట్టదో తెలుసా అండి? సహజంగా రాత్రిపూట వాతావరణంలో ఆక్సిజన్ పర్సంటేజ్ తక్కువ అవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైతే కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ ఎక్కువ ఉందో మనకి మత్తు అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది అనమాట, నిద్ర. సో ఎప్పుడైతే మన బ్రెయిన్ ఆ కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ని కలిగి లేకుండా ఆక్సిజన్ని ఎక్కువ కలిగి ఉందో అప్పుడు మనకి నిద్ర పట్టదు. అంటే నిద్రలోకి జారుకోవాలి అంటే ఆ వ్యక్తికి కావలసింది ఏంటంటే, ఆ వ్యక్తి యొక్క బ్రెయిన్కి సప్లై అవ్వాల్సింది తక్కువ ఆక్సిజన్, ఎక్కువ carbon dioxide. So friends, so there is a technique. నేను ఒక చిన్న టెక్నిక్ చెప్తాను, ట్రై చేయండి. అయితే ఇది అన్ని వేళలా పనిచేస్తుందని అయితే నేను చెప్పను, because నిద్రపోకపోవడానికి, నిద్ర పట్టకపోవడానికి అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి. ఇది one of the scientific reason. Oxygen and carbon dioxide ratio అనేది ఒక సైంటిఫిక్గా చెప్పుకునేది. కానీ దీనికి ఇంకా చాలా కారణాలు ఉంటాయి. ఉదాహరణకు మీరు ఎవరితోనో బాగా డిస్కషన్ పెట్టారనుకోండి, ఆర్గ్యుమెంట్, వాదన పెట్టారనుకోండి, ఆ వాదన అంతా మీ బుర్రలో తిరుగుతున్న వల్ల కూడా నిద్ర పట్టకపోవచ్చు. లేదా ఎవరినైనా కలిసి వచ్చారు, సో ఆ వ్యక్తితో మీకు జరిగినటువంటి మంచి సంభాషణని కూడా రికలెక్ట్ చేసుకుంటూ నిద్ర పట్టకపోవచ్చు. సో అనేకమైన కారణాలు ఉన్నాయి. ఈ కారణాలన్నిటి వెనకాల మనం తవ్వుకుంటూ పోతే ఒక ఎనర్జీ అన్బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. సో మీ యొక్క శక్తి శరీరంలో శక్తి తాలూకా సమతుల్యత లోపించటం వలన కూడా మీకు నిద్ర పట్టకపోవడం అనేది జరుగుతుంది. సో కొన్ని ఎనర్జీ ఎక్సర్సైజెస్ ఉంటాయి వీటికి, కానీ వాటిని ప్రస్తావించాలి అంటే అది ఫేస్ టు ఫేసే జరగాలి. వెల్ ఫ్రెండ్స్, అది కాకుండా ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను, ఇది ట్రై చేయండి. బట్ ఇది అన్ని వేళలా పనిచేస్తుందని నేను చెప్పటం లేదు. ఎందుకంటే మనకి నిద్ర పట్టకపోవడానికి గల కారణము మన శక్తి శరీరంలో అన్బ్యాలెన్స్డ్ వల్లనే. వెల్, సో అది బ్యాలెన్స్డ్గా ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా మీరు పడుకోగానే నిద్రలోకి జారుకుంటారు. ఒకవేళ మీకు నిద్ర ఇబ్బంది అయితే ఈ చిన్న టెక్నిక్ని ట్రై చేయండి. వెల్, సో ఈ టెక్నిక్ చేసినప్పుడు మీరు కూర్చుని ఉండాలి, పడుకుని చేయరాదు, రైట్? సో ఫస్ట్లీ కళ్ళు మూసుకుని మీ స్పైనల్ కార్డ్ని స్ట్రెయిట్గా పెట్టాలి. స్ట్రెయిట్గా పెట్టి లోతైన శ్వాసలు 5, కడుపు నిండా గుండె నిండాగా 5 లోతైన శ్వాసలు తీయాలి. ఈ 5 శ్వాసలు పూర్తయిన తరువాత ఇంకొక 3 శ్వాసలు లోపలికి శ్వాస తీసుకుని ఎంతవరకు అయితే మీరు దాన్ని బంధించగలరో, హోల్డ్ చేయగలరో అంతవరకు బంధించి నెమ్మదిగా విడిచిపెట్టాలి. అలా 3 సార్లు చేయాలి. ఇలా 8 శ్వాసలు చేస్తారు. ఈ 8 శ్వాసలు పూర్తయిన తర్వాత కళ్ళు మూసుకునే ఉంచాలి. ఈ ముక్కు కొన ఉంది కదా, ఈ ముక్కు కొన దగ్గర మూసి ఉన్న కళ్ళు గుడ్లు ఈ ముక్కు కొన పైన దృష్టి పెట్టినట్లుగా భావన చేయాలి. కళ్ళు మూసుకుని మీ కనుగుడ్లు రెండు ఈ ముక్కు కొనని చూస్తున్నట్లుగా చూడాలి. సో ఇలా ఎంతసేపు చేయగలరో చేసి ఆ తర్వాత రెండు చేతులను ఇలా దగ్గరకు తెచ్చుకొని స్ట్రైట్గా కూర్చొని మీ శ్వాసను, సహజంగా జరిగే శ్వాసని మాత్రమే గమనిస్తూ కూర్చోండి. అలా మీరు పడుకుని కూడా ఈ చేతులు రెండింటిని ఇలా పెట్టి పడుకోవచ్చు. ఎవరికైతే నిద్ర అనే సమస్య ఉందో వాళ్ళు ఈ ముద్ర వేసుకుని ఒక అరగంట సేపు కూర్చుంటే ఆ అరగంట తర్వాత వాళ్ళు మంచం మీదనో ఎక్కడో దగ్గర నిద్రలోకి ఉపక్రమిస్తే కనుక ఆటోమేటిక్గా నిద్రలోకి వెళ్తారు. So thanks for the question friends, and thank you very much for the continuous support, and I wish the same support all the time. Thank you, thank you, thank you.